SAMADHANA SAMAYAMBRO.
Praise the Lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన జీవితాల్లో ఎవరితోనైనా విడిపోయినా, శ్రమలున్నా, మనం ఏదైనా శ్రమల్ని భరిస్తున్నా మనల్ని ఓదార్చేవారు కావాలి. ఆ ఓదార్చేవారు మనల్ని ప్రేమించేవారైనా, మన ఆప్తులైనా మనకు ఓదార్పు కలుగుతుందేమో, కానీ అది తాత్కాలికంగానే ఉంటుంది. మళ్ళీ ఆ దుఃఖం వెంటనే వస్తుంది కదా. పైకి మనం నవ్వుతూ ఉండొచ్చు, కానీ లోపల ఎంత బాధ ఉందో. ఈ మాటలన్నీ వింటుంటాం. కానీ ఒక్కటి మనం గమనిస్తే, మనల్ని ఓదార్చేవారు ఒకరు ఉన్నారు. వారు మనల్ని ఓదారిస్తే ఆ ఓదార్పు శాశ్వతంగా ఉంటుంది. దీంట్లో లోతుగా మీరు తెలుసుకోవాలంటే ఈ ప్రార్థనలు ఏకీభవించండి, ఈ వాక్యాన్ని మీరు వినండి. మహోన్నతుడా, జీవం కలిగిన మా దేవ, జీవాధిపతి, సర్వాధికారి అయిన దేవ, ఎంతైనా నమ్మదగిన గొప్ప దేవుడుగా ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు నేను చెల్లించుకుంటున్నాను. ఈ వాక్యాన్ని నేను బోధించబోతుండగా మా జీవితాల్లో శ్రమలున్నాయి, మా జీవితాల్లో కష్టాలని, బాధల్ని, మనుషులను భరించే పరిస్థితుల్లో ఉన్నాం. ఇవన్నిట్లో మాకు ఓదార్పు కావాలి. ఆ ఓదార్పు ఆదరణకర్త అయిన దేవుడు మీరు ఒక్కరే అని మేము నమ్ముతున్నాం తండ్రి. ఆ నమ్మకాన్ని బలపరచమని ఈ వాక్యాన్ని ఈ ఓదార్పు విషయంలో నేను చెబుతుండగా నాతో మాట్లాడండి, నా ద్వారా మాట్లాడి వింటున్న ప్రతి బిడ్డకి గ్రహించే మనసుని, అర్థం చేసుకునే శక్తిని వారికి అనుగ్రహించి జీవితంలో అనువహించుకునే ఆత్మీయ అనుభవంలోకి నడిపించమని మేము బ్రతిమలాడుతున్నాం. అదేవిధంగా తండ్రి, యేసు అనుచరులకు అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపించారు. వీటన్నిటిని మీ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా ఐమా సుకేషిని గారు ఆరోగ్యం కొరకే, నిఖిల్ అఖిల్ వివాహాలు ఉద్యోగాల కొరకే, డేవిడ్ రాజేశ్వరి ఆంటీ గారి ఆరోగ్యం కొరకే, తనకు ఒక కేర్ టేకర్ కావాలి, దాని విషయంలో సహాయపడమని, పాల్ ఆండ్రూ గారు టెన్త్ మంచి రిజల్ట్ దేవుడు మహిమార్థంగా ఇచ్చులాగున, సమంత ఏంజల్ చదువుల కొరకే, శివదాస్ గారు అంకుల్ గారి ఆరోగ్యం కొరకే, కెజియా ఆంటీ గారి ఆరోగ్యం కొరకే, విజయం గారు మరియు కగావా గారి ఆరోగ్యం కొరకే, వారి ఫ్లాట్ ఇష్యూలో మనీలో సహాయపడులాగున, కెజియా ఫీబీ ఆరోగ్యం కొరకే, జయప్రసాద్ అంకుల్ సూర్యకుమారి గారి అంకుల్ గారికి ఉన్న అనారోగ్యంలో సంపూర్ణ స్వస్థత కొరకే, ఝాన్సీ గారు రాజానంద్ గారు ప్రభా వారు ఆరోగ్యం కొరకే, యానీ జాయ్సీ ఉద్యోగం జాయిన్ అయింది ప్రభా తన తోడుండులాగున, విజయరాణి గారి గ్లాడ్ బ్లాడర్లో ఉన్న ఇష్యూ నుంచి విడుదల కొరకై, జోయల్ సందీప్ మరియు సారా గారి సంతానం కొరకై, అమూల్య షారోన్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తుంది ప్రభా బిడ్డ కొరకే మేము ప్రార్థిస్తున్నాం. వీరే కాకుండా ఇంకా ఎవరెవరైతే మంచి రిజల్ట్తో పాస్ అయ్యారో దేవుడికి మహిమ చెల్లిస్తున్నాం. ఎవరైనా మంచి మార్క్స్ రాకుండా ఉంటే వారు తోడై ఉండి దీవించమని కూడా మేము వేడుకుంటున్నాం. ఈ విధంగా ప్రభా నన్ను మమ్మల్ని మీరు బలపరుస్తున్నారు. ఇంకా అనేక బిడ్డలు ప్రభా హాస్పిటల్స్లో సీరియస్ కండిషన్స్లో ఉన్న బిడ్డలు, తీవ్రమైన అనారోగ్యాలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని ప్రభా మీరు స్వస్థపరచండి. అందరినీ కూడా పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని మేము వేడుకుంటున్నాం. అదేవిధంగా ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మా జీవితాల్లో ప్రభువా, సంబంధాల్లో మేము విడిపోయినప్పుడు, శ్రమలలో ఉన్నప్పుడు, బాధల్ని భరించేటప్పుడు మమ్మల్ని ఓదార్చేవారు కావాలి. ఆ ఓదార్చే దేవుడు మీరు అనే ఆత్మీయ సత్యాన్ని కోట్లాది ప్రజలు తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందడం ద్వారా ఆత్మీయంగా బలపడతారు. ఈ ఆత్మీయ సత్యము తెలుసుకొని ముందుకు కొనసాగుతారు. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందేటట్టు, రక్షణ పొందిన వారు తిరిగి ఆత్మీయంగా బలపడేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు Mister and Missus C H Sundarrao గారు మరియు సునీత కుమారి గారు, వారు అల్వాల్ హైదరాబాద్ వాస్తవ్యులు. వారి కుమార్తె బ్లెస్సీ బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. సుందర్రావు గారు, సునీత కుమారి గారి బిడ్డలు బ్లెస్సీ మరియు నిస్సీ కొరకై, అదేవిధంగా సుందర్రావు గారి ఆరోగ్యం కొరకై, బ్లెస్సీ వివాహం కొరకే, నిస్సీ మంచి భవిష్యత్తు కొరకే ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు. వీరికి ఈ కుటుంబాన్ని దేవుడు నిండుగా మెండుగా దీవించునుగాక. వారి జీవితాల్లో ఉన్న ప్రతి హృదయవాంఛనని దేవుడు నెరవేర్చునుగాక. దేవుడు వారికి అదేవిధంగా వారు చేసిన సహాయాన్ని బట్టి ఈరోజు రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి ఈ వాక్యం ఎవరు వింటున్నా వారందరికీ దేవుడు ఇస్తున్న వాగ్దానము, యెహోవా ప్రభావము గలవాడై మన పక్షమున నుండును. యెషయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. దేవుడిస్తున్న ఆజ్ఞ, ఆయనను మాత్రమే సేవించువలెను. లూకా సువార్త నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. దేవుడి ఆజ్ఞ వీరందరి జీవితాల్లో అనుసరించి ఆత్మీయ అనుభవంలోకి నడిపించి ఈ వాగ్దానం ప్రతి బిడ్డ జీవితాల్లో దేవుడు నెరవేర్చి దీవించి ఆశీర్వదించి ఈ వాక్యాన్ని బోధించబోతుండగా నాతోని వినబోతున్న బిడ్డలతో మాట్లాడి నడిపించి రక్షణలో నడిపించి రక్షణలో బలపరచమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన జీవితాల్లో ఏ పరిస్థితుల్లో మనమున్నా, ఎంత ఆశీర్వదింపబడ్డా, ఎంత కష్టాల్లో ఉన్నా మనకు ఓదార్పు కావాలి. మనల్ని ఆదరించి ఓదార్చేవారు మన జీవితాల్లో కావాలి. ఈ ఓదార్పు ఆదరించేటప్పుడు మన జీవితాల్లో మనం ప్రేమించేవారు, లేకపోతే మనల్ని ప్రేమించేవారు ఎవరైనా ఓదార్చినా ఆదరించినా మనకెంతో సంతోషం కలుగుతుంది. కానీ ఆ సంతోషం తాత్కాలికంగానే ఉంటుంది, కానీ శాశ్వతంగా సంతోషం మన జీవితాల్లో ఉండాలి అని అంటే అది దేవుడు ఒక్కరే చేయగలుగుతారు. దేవుడి ద్వారా ఏర్పాటు చేయగలిగిన వారే అదంతా మన జీవితాల్లో చేయగలుగుతారు అనేది మనం గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అనంటే, మన జీవితాల్లో ఓదార్పు, ఆదరణ, ప్రేమ అనేది ప్రతి మానవుడికి కావాల్సిందే. కానీ ఈ ఓదార్పు, ఈ ఆదరణ మన జీవితాల్లో ఎక్కువగా మనకు కావాల్సింది మన జీవితాల్లో ఎవరితోనైనా మనం విడిపోయినప్పుడు, మన జీవితాల్లో మనం శ్రమలు అనుభవిస్తున్నప్పుడు, లేకపోతే మన జీవితాల్లో మనం శ్రమల్ని భరిస్తున్నప్పుడు ఓదార్పు అనేది మన జీవితాల్లో కావాలి కదా. మీరు ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో ఒక గొర్రె, ఈ గొర్రె కొండెక్కుతున్నాయి. ఈ గొర్రె కొండెక్కుతున్నప్పుడు ఆ గొర్రె ఏమైంది, అన్నీ ఎక్కేసాయి. అంటే తల్లిదండ్రులు, తోబుట్టులు, మన భాషలో మాట్లాడితే అన్నీ ఎక్కేసాయి. ఇది ఎక్కడానికి ప్రయత్నించినప్పుడు ఇది కింద పడిపోయింది. ఈ ఆ కొండ నుంచి కింద పడిపోతే వాళ్ళందరికీ కలవరం వచ్చేసింది. అయ్యో ఏ అయిపోయింది, ఇంకా ఇది బ్రతుకుతుందో లేదో అనే విధంగా అన్నీ చూస్తున్నాయి.
ఆ సమయంలోనే ఆ ఓదార్పు ఆదరణ వారికి కావాలి అని అన్నప్పుడు దేవుడి వైపు మనం చూడాలి. ఇదేమైపోయింది, ఎప్పుడైతే ఆ గొర్రె కింద పడిపోయిందో మళ్ళీ అది తిరిగి లేచి పైకెక్కడము ప్రారంభించింది. అనగా మన జీవితాల్లో ఓదార్పు ఆదరణ కలిగించేది దేవుడే. ఎందుకు అని అంటున్నానంటే మనుషులు ఓదార్పు ఆదరణ తాత్కాలికంగా ఉన్న దేవుడు ఏ విధంగా పరిస్థితులను ఏర్పాటు చేస్తారు, ఏ విధంగా మన జీవితాల్లో ఆదరణ కలిగిస్తారంటే మన జీవితాల సంతోషము, ఆ కాన్ఫిడెన్సు, ఆత్మవిశ్వాసం, ఆత్మధైర్యం మన జీవితాల్లో కలిగే విధంగా ఉంటుంది. నేను ఎందుకు ఈ మాట ప్రాముఖ్యంగా అంటున్నాను అనంటే, రిజల్ట్స్ వచ్చాయి. రిజల్ట్స్ వచ్చినప్పుడు మన జీవితాల్లో ఒక క్వశ్చన్ రాయలేదు, లేకపోతే ఒక క్వశ్చన్కి తప్పు ఆన్సర్ రాసాము అనంటే మన జీవితంలో ఒక బాధ, లేకపోతే క్వశ్చన్ మార్క్ పాస్ అవుతామో లేదో అనేది. అలాంటి సమయంలో ఏం కాదులే పాస్ అవుతావులే అనే విధంగా అంతమంది ఎంతమంది అన్నా కూడా మనకి ఆదరణ కలగదు, ఓదార్పు కలగదు. కానీ దేవుడు అద్భుత రీతిలో మనం ఊహించిన దానికంటే ఎక్కువ మార్క్స్ ఇచ్చారనుకోండి, ఎంత ఆదరణ, ఎంత ఓదార్పు, ఎంత ధైర్యం, ఎంత సంతోషం మన జీవితాల్లో కలుగుతుంది. ఆ చిన్ని గ్యాప్లో, అనగా ఎగ్జామ్కి రిజల్ట్ మిడిల్లో గ్యాప్లో మన జీవితాల్లో ఓదార్పు ఆదరణ కావాలి. ఈరోజు అలాంటి ఓదార్పు, అలాంటి ఆదరణ కావాలి నీ జీవితాల్లో. దేవుడు అలాంటి ఓదార్పు, అలాంటి ఆదరణ దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఈ గొర్రె ఏ విధంగా కింద నుంచి పైకి వెళ్ళే విధంగా దేవుడు ఆ బలాన్ని సమకూర్చి ఆ గొర్రెకిచ్చాడు. బలహీనంగా ఉండి గాయాలున్నప్పటికీ తిరిగి తన కుటుంబాన్ని కలుసుకునే అంత బలాన్ని దేవుడిచ్చారు. అలాంటి బలాన్ని దేవుడు నీకు కూడా నాకు కూడా అనుగ్రహించునుగాక. ఆ బలం మీ జీవితాల్లో రావాలి అని మీ ప్రియతమన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని పరిచర్య ఈ కుటుంబం మీ కొరకు ప్రత్యేకంగా మేము ప్రార్థిస్తున్నాం. ప్రతిరోజు మీరు మరవకండి, ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ఉపవాస ప్రార్థనలు చేస్తాం. మీ ప్రార్థన అవసరతలు తెలియజేయాలి అని అంటే ఈ నెంబర్లు ఉన్నాయి. వ్యక్తిగతంగా మాతో మాట్లాడి మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయాలి అని అంటే స్క్రీన్ మీద ఉన్న ఈ నెంబర్స్కి మీరు ఫోన్ చేయండి. మీ కొరకు ప్రత్యేకంగా మేము ప్రార్థన చేస్తాం. కాబట్టి మీ జీవితాల ఆదరణ ఓదార్పు కావాలని, ఆ ఆదరణ ఆ ఓదార్పు రావాలని యేసు అనుచరులుగా మేము ప్రార్థిస్తాం. మీ కుమారుణ్ణి, మీ తోబుట్టుని, మీ స్నేహితుడిని, మీ కుటుంబంలో ఒక సభ్యుడు లాంటి భక్తి సింగ్ అని నేను ఉన్నాను అనేది మీరు మరవకండి. దేవుడు ఏ విధంగా విడిపోయినా, వెళ్ళిపోయినా, పడిపోయినా, గాయాలు కలిగిన ఈ గొర్రెను ఏ విధంగా దేవుడు పైకి లేవనెత్తాడో ఆ విధంగా దేవుడు మీ జీవితాల్లో ఆ లేవనెత్తి ప్రతి కష్టంలో, ప్రతి సమస్యలో, విడిపోయిన వాటిలలో దేవుడు మీకు ఆదరణ ఓదార్పు కలిగించి దేవుడు మీ జీవితాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. మనం హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్లో యెషయా గ్రంథాన్ని ధ్యానిస్తున్నాం. యెషయా గ్రంథం ముప్పై తొమ్మిది అధ్యాయాలు మనం ధ్యానించాం. ఈరోజు నలభై అధ్యాయాన్ని మనం ధ్యానించబోతున్నాం. నేను కొంచెం వివరణ అనగా కొంచెం దీంట్లో యెషయా గ్రంథాన్ని గురించి వివరణ ఇస్తాను. ముప్పై తొమ్మిది అధ్యాయాల్లో మనం గమనిస్తే ఆ ముప్పై తొమ్మిది అధ్యాయాల్లో కిరీటాన్ని గురించి, అక్కడ తీర్పు గురించి అక్కడ రాయబడ్డది, అక్కడ ఆ పరిపాలన గురించి రాయబడ్డది. అనగా ఫస్ట్ థర్టీ నైన్ చాప్టర్స్ అనగా యెషయా గ్రంథం ముప్పై తొమ్మిది అధ్యాయాలు మనం గమనిస్తే కిరీటం, క్రౌన్, And government and judgement గురించి రాయబడ్డది. మిగతా ఇరవై ఏడు అధ్యాయాలు గమనిస్తే the cross of God అనే దాని గురించి రాయబడింది అనేది మనం గమనించాలి. ఇక్కడ మనం ప్రాముఖ్యంగా గమనిస్తే ముప్పై తొమ్మిది అధ్యాయాలు తీర్పు గురించి ఉన్నాయి. ముప్పై తొమ్మిది అధ్యాయాలు ఏమి జరుగుతాయి, ఏ విధంగా మీరు ఉండాలి, లేకపోతే ఏమి జరుగుతుంది అనేది రాయబడ్డది. సడన్గా మీరు గమనిస్తే ఇరవై ఏడు అధ్యాయాలలో దేవుని గురించి ఎంతో అద్భుతంగా రాయబడ్డది, ఆదరణకర్తగా రాయబడ్డది, దేవుడు ఎంత గొప్పవారు అనేది రాయబడ్డది, దేవుడు ఏ విధంగా ఆదుకుంటాడు అనేది రాయబడ్డది, బలహీనుల్ని ఏ విధంగా బలపరుస్తారు, మనం భయపడకూడదు, ఆయన దక్షిణ హస్తంతో లేవనెత్తే దేవుడు, ఆయన అక్కడ ఎడారిలో మార్గాన్ని సృష్టించే దేవుడు, ఈ విధంగా అద్భుతమైనవి రాయబడ్డాయి. దీనిలో మనం ఒక్క మాట మనం గమనిస్తే the message has change but not the messenger. పాత నిబంధనలో మీరు గమనిస్తే అనగా సువార్త మారింది, సువార్తికుడు మారలేదు. యెషయా గారి దగ్గర గమనిస్తే ఈరోజు మనం గమనిస్తే సువార్త మారిపోతుంది, సువార్తికుల ద్వారా మారిపోతుంది కదా. The message has change and the messengers also have changed. నేను చెప్పే మాట కొంచెం మీరు లోతుగా ఆలోచిస్తుంటే ఏ సువార్త చెప్పాలి? రక్షణ సువార్త చెప్పాలి. ఆశీర్వాదాలు వద్దా, స్వస్థతలు వద్దా అంటే రక్షణ పొందితే దేవుడే ఆశీర్వదిస్తారు. రక్షణ పొంది హృదయ పరిశుద్ధత కలిగి జీవిస్తే దేవుడే స్వస్థత కలిగిస్తారు. కాబట్టి మనం మెయిన్ ఫోకస్, కాన్సన్ట్రేషన్ మన జీవితాలు ఎక్కువగా సువార్తపై దేనిపై ఉండాలి అనగా రక్షణపై, జీవితం మారుపై, మారు మనసుపై మన జీవితాలు ఎక్కువగా ఫోకస్ ఉండాలి. కానీ ఈరోజు ఏమైపోయింది? సువార్త మారిపోయింది, సువార్తికులు కూడా అనేకులు వచ్చేసి ఇష్టం వచ్చినట్టు బోధించే విధంగా జరిగిపోతుంది. కానీ యెషయా గారి దగ్గర మీరు గమనిస్తే సువార్త మారింది, సువార్తికులు మారలేదు. ఈరోజు దేవుడు అనేకులకు అవకాశం ఇచ్చాడు. సువార్త ఉన్నది ఉన్నట్టు చెప్తే సువార్తికులు ఎంతమంది అయినా ఉండనియండి, ఆ రక్షణ సువార్త చెబితే ఆశీర్వాదాలు, స్వస్థతలు, అద్భుతాలు మనం వ్యక్తిగతంగా చూస్తాము, అనుభవిస్తాము అనేది మనం గ్రహించాలి. ఇక్కడ మనం విషయాన్ని ప్రాముఖ్యంగా గమనిస్తే ఈ అధ్యాయం నలభైవ అధ్యాయము ప్రారంభంగా ప్రారంభించింది వచనాన్ని ఒక్కసారి మనం గమనిస్తే యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం మొదటి వచనం.
మీ దేవుడు సెలవిచ్చిన మాట ఏదనగా, నా జనులను ఓదార్చుడి, ఓదార్చుడి, యెరూషలేముతో ప్రేమగా మాటలాడుడి. ఆమె యుద్ధకాలము సమాప్తమయ్యెను, ఆమె దోషరుణము తీర్చబడెను. యెహోవా చేతి వలన ఆమె తన సమస్త పాపముల నిమిత్తము రెండింతలు పొందెనను సమాచారము ఆమెకు ప్రకటించుడి.
మనం యెషయా గ్రంథం నలభై అధ్యాయం మొదటి రెండు వచనాలు మనం గమనిస్తే ఓదార్చుడి ఓదార్చుడి అనే మాట రాయబడ్డది. ఈ నలభై అధ్యాయంలో మనం గమనిస్తే యెషయా గారు ప్రవచిస్తున్నారు. యెషయా గారు ఆ కాలంలో లేరు. ఎప్పుడైతే ఈ సంఘటనలు అన్నీ జరిగాయో, ఏవైతే యెషయా గారు ప్రవచించారో ఆ కాలంలో యెషయా గారు లేరు. ఎందుకు ఈ మాట నేను అంటున్నానంటే మీరు గమనించవలసింది, ఇక్కడ ఏ విధంగా బబులోన్ దేశస్థులు ఇశ్రాయేలు ప్రజల్ని బానిసలుగా తీసుకెళ్తారు, తర్వాత సైరస్ అనే రాజు ఏ విధంగా వారిని విడిపిస్తారు అనేది దీంట్లో ప్రాముఖ్యంగా గమనిస్తే యేసుప్రభు వారి రాకడ గురించి, యేసుప్రభు వారి గొర్రెల కాపరిగా మన జీవితంలో రావడం, తర్వాత యేసుప్రభు వారు మన పాపాలను ఏ విధంగా భరిస్తారు, అవే అనేవన్నీ ఈ ఇరవై ఏడు అధ్యాయాలలో రాయబడ్డట్టు మనం గమనించగలుగుతాం. ఇక్కడ మనం గమనిస్తే ఈ నలభై అధ్యాయం ప్రాముఖ్యంగా రాయబడ్డది దేని కొరకు అనగా మన జీవితాల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపడానికి, ఒక కాన్ఫిడెన్స్ మన జీవితాల్లో ఇవ్వడానికి. ముప్పై తొమ్మిది అధ్యాయాలు తీర్పు గురించే రాయబడ్డాయి, కానీ ఇరవై ఏడో అధ్యాయాలలో గమనిస్తే దేవుడు మన కొరకు రాబోతున్నారు. ఆయన వచ్చారు, ఆయన వచ్చి ఆయన మన జీవితాల్లో ప్రాణాన్ని త్యాగము చేశారు అనే అంశాలన్నీ ఈ ఇరవై ఏడో అధ్యాయంలో సమకూర్చబడ్డాయి. మొదటి రాకడ ఏ విధంగా యేసు ప్రభువారు వచ్చి భూలోకంలో శరీరధారుడుగా జన్మ తీసుకున్నారు, తర్వాత యేసు ప్రభువారు ఏ విధంగా రాబోతున్నారు అనేది అన్నీ ఇరవై ఏడో అధ్యాయంలో సమకూర్చబడ్డాయి. ఈరోజు నీ నా జీవితాల్లో మనం గమనించాలి, ఏదో గుడ్డెత్తి చేతిలో పడినట్టు మన జీవితాల్లో వాక్యాన్ని చదవడం కాదు, లేకపోతే ప్రసంగాలు వినడం కాదు, లేకపోతే యూట్యూబ్లలో ఫేస్బుక్స్లలో వాగ్దానాలు చదవడం కాదు. ఈ వాగ్దానాలు జీవం కలిగినవి. ఆ వాగ్దానాలు మన జీవితాల్లో ఒక కాన్ఫిడెన్స్ని మన జీవితాల్లో ఇవ్వాలి అనేది మనం గ్రహించాలి. ఆ కాన్ఫిడెన్స్తో మనం జీవిస్తున్నాం. ఈ వాక్యం ప్రతిరోజు ఒక కాన్ఫిడెన్స్ ఇస్తుంది. ఈ వాగ్దానం చదివినప్పుడల్లా ఒక కాన్ఫిడెన్స్ మన జీవితాల్లో రావాలి. ఈ అధ్యాయంలో మీరు గమనిస్తే యెషయా గ్రంథం నలభయో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో గమనిస్తే శక్తిహీనులకి బలావృద్ధి దయచేవాడు ఆయనే అనే మాట రాయబడి. ఎస్, మనం శక్తిహీనులం, సాతానుడు ముందు మనం శక్తిహీనులుగా బ్రతుకుతున్నాం. కానీ మనం క్రీస్తులో జీవిస్తే సాతానుని అధిగమించి సాతానుని అనగదొక్కే అంత శక్తి దేవుడు మనకిచ్చే దేవుడు అనేది మనం మర్చిపోతున్నాం అనేది ఒక్కసారి గ్రహించాలి. మనం కానీ యెషయా గ్రంథం నలభై అధ్యాయాన్ని మీ ముందు పెట్టుకుంటే నాలుగు విషయాలు నేను చెప్తాను. నాలుగు విషయాలు మీరు ఎంతో జాగ్రత్తగా మీరు వినాలి అనేది నా మనవి. బైబిల్ ఉన్నాయా? బైబిల్ లేకపోవచ్చు. ఈ రోజుల్లో ట్రెండ్ మారిపోయింది, ఐప్యాడ్లు ఫోన్లలోనే మనం చూస్తుంటుండొచ్చు. మీరు ఒక్కసారి యెషయా గ్రంథం నలభై అధ్యాయం మొదటి రెండు వచనాలు ఒకసారి మనం చదువుదాం.
మీ దేవుడు సెలవిచ్చిన మాట ఏదనగా, నా జనులను ఓదార్చుడి, ఓదార్చుడి, యెరూషలేముతో ప్రేమగా మాటలాడుడి. ఆమె యుద్ధకాలము సమాప్తమయ్యెను, ఆమె దోషరుణము తీర్చబడెను. యెహోవా చేతి వలన ఆమె తన సమస్త పాపముల నిమిత్తము రెండింతలు పొందెనను సమాచారము ఆమెకు ప్రకటించుడి.
ఇక్కడ మీరు గమనించండి, రెండు వచనాలలో గమనిస్తే దేవుడు మాట్లాడుతున్నారు. గాడ్ is speaking comfort. యెషయా గారు చెప్తున్నారు, ఏ దేవుడు ఈ విధంగా అంటున్నారు, ఓదార్చుడి ఓదార్చుడి అని. ఎందుకు ఓదార్చాలి? ఎందుకు ఓదార్చాలి మనిషిని? ఇక్కడ మీరు గమనిస్తే ఇది జరగబోయే సంఘటనలు. ఏంటిది జరగబోతుంది అనగా, అక్కడ దేవుడు ప్రజలు దేవుడి నుంచి దూరం అవ్వడం, బానిసలుగా బబులోన్ దగ్గరికి వెళ్ళడం, వారు ఆ బబులోన్ దేశంలో శ్రమలు అనుభవించడం, తరువాత దేవుడిపై వారు ఆధారపడడం, దేవుడిని ఆధార చేసుకొని నమ్మకంగా వారు అక్కడ జీవించడం, అక్కడ ఉన్న శ్రమలు అవన్నిటిని వారు అనుభవించి జీవించి దేవుడిపై ఆధారపడగా దేవుడు ఒక అన్యుడైన రాజు ద్వారా వారికి విడుదల దయచేసి బబులోన్ని జయించే విధంగా దేవుడు చేసిన పనులు, ఇవన్నిట్లో వారికి ఓదార్పు కావాలి.
Comfort in separation, comfort in suffering, comfort in enduring అనేది మనం గమనించాలి. ఈరోజు నీ నా జీవితాల్లో కూడా ఆ ఓదార్పు మనకు కావాలి కదా. మన జీవితాల్లో కూడా విడిపోతుంటాం. సంబంధాలని ఈ ఒక చిటికలో, కనురెప్పలో ఒక చిటికలో మనం దూరం చేసుకోవడం చాలా ఈజీ, నేను చాలా ఈజీ. కానీ ఆ సంబంధాన్ని కట్టుకోవడము అనేది ఎంతో ప్రాముఖ్యమైనది, ఎంతో కష్టమైనది, కానీ అసాధ్యమైనది కాదు. ఈ రోజుల్లో మీరు గమనిస్తే ఒక సంబంధాన్ని దూరం చేసుకోవడం, ఒకరితో మాట్లాడకపోవడం, ఒకరితో అలగడము, ఇలాంటి చాలా ఈజీగా చేసేస్తుంటాం. కోపంలో కానీ ఇమోషనల్గా ఫీలింగ్స్తో ఇవన్నీ చేసేస్తుంటాం. కానీ దాని తర్వాత మనం ఎంత బాధపడుతుంటాం కదా. ఈరోజు ఎంతమంది ఈ వాక్యాన్ని వింటున్నా మీరు ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎంత త్వరగా నాకు నువ్వు వద్దు, నేను నీతో ఉండలేను, నేను నీతో నేగలేను, నువ్వు దెయ్యంవి, నువ్వు భూతంవి, నువ్వు ఇలాంటి గయ్యాలి దానివి, నువ్వు తాగుబోతోడివి, ఈ విధంగా అంటుంటాం. వెళ్ళిపోయాక, దూరం అయిపోయాక మన జీవితాలు ఎంత బాధ ఉంటుంది. ఆ బాధలు ఎంత కన్నీరు గారుస్తుంటాం కదా. మన జీవితాల బాధలో మనం కన్నీరు కార్చి ఆ బాధలో మన జీవితాల్లో దూరం అయిపోయినప్పుడు ఎంత బాధ ఉంటుంది. నేను చెప్పాలా, ఈ లోకంలో అమ్మ, ఈ లోకంలో అతి ఖరీదైన నీళ్ళు ఏంటి చెప్పండి? కన్నీళ్ళు. ఎందుకు అతి ఖరీదైన కన్నీళ్ళు ఎందుకో తెలుసా? ఒక్క పర్సెంటే కన్నీళ్ళు, కానీ తొంభై తొమ్మిది పర్సెంట్ దాన్ని ఎన్నుకున్న భావోద్వేగం, దాన్ని ఎన్నుకున్న బాధ, విడిపోయామనే బాధ, శ్రమలనే బాధ, దాని వెనుక మనం భరిస్తున్నవి అన్నిటికీ బాధ వెనుక తొంభై తొమ్మిది పర్సెంట్ ఉంటుంది. అనగా మీరు నేను కార్చే ప్రతి కన్నీటికి ఓదార్చే దేవుడు, ఆయన విలువ ఇచ్చే దేవుడు అనేది మనం గమనించాలి. ఈ అధ్యాయంలో కూడా వీరికి ఏ శ్రమలు రాబోతున్నాయి, ఈ విధంగా జరగబోతుందని దాంట్లో దేవుడు ముందుగా రాసిన మాట ఓదార్చుడి, ఓదారు, ప్రేమగా మాట్లాడుడి. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నాడు. సో దేవుడు ఈరోజు మన జీవితాల్లో గమనించాలి, ఆయన నిన్ను ఓదార్చే దేవుడు. నువ్వు విడిపోయిన దాంట్లో ఓదార్చే దేవుడు, నువ్వు జీవితంలో శ్రమలు అనుభవిస్తున్న దాంట్లో ఓదార్చే దేవుడు, నువ్వు భారాన్ని భరిస్తున్న దాంట్లో ఓదార్చే దేవుడు అనేది నువ్వు గ్రహించి నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండో వచనంలో ఒక మాట రాయబడింది. ఏమని రాయబడింది అని అనగా, అక్కడ రెండింతులుగా నువ్వు శిక్ష అనుభవించావు అనే మాట రాయబడింది. ఇక్కడ మీరు నేను గమనిస్తే రెండింతులుగా మనం శిక్ష అనుభవించలేదు. ఈస్టర్న్ కంట్రీస్లో ఒక ఆనవాయితీ ఉంది. ఎవరైనా అప్పు ఇచ్చారనుకోండి, అప్పు ఇస్తే ఆ అప్పు తీర్చలేదు అనుకోండి, ఇంటి ద్వారంపై ఒక పేపర్ పెట్టేవారంట. ఆ పేపర్ పెట్టి ఫలానా అతను అప్పు ఇవ్వలేదు కాబట్టి అతను అప్పు తీర్చాలి అనేది, దాంతో ఇంకొక కాపీ వాళ్ళ దగ్గర పెట్టుకునేవారంట. తర్వాత ఎప్పుడైతే అప్పు తీర్చబడుతుందో ఆ ఇంటిపై రెండు పేపర్లు పెడతారంట. ఈ అప్పు ఇవ్వాల్సిన అతను అప్పు తీర్చాడు కాబట్టి ఇంటి మీద ఏ అప్పు లేదు అనేది ఒకటి అతకబెడతారట. అంటే దీంట్లో శిక్ష అనుభవించవలసింది మనము, కానీ ఆ రెండింతలుగా శిక్ష అనుభవించింది యేసయ్య. ఏ విధంగా అని అనగా, ఆయన అప్పు తీర్చాడు, మన పాపాల్ని కూడా ఆయన తొలగించాడు. దీంట్లో దీనికి సాదృశ్యంగా ఒక వచనం మీరు గమనిస్తే, మీరు చదవండి తర్వాత, జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం పన్నెండో వచనంలో ఏం రాయబడ్డది అంటే, నేను రెండింతలుగా నిన్ను ఆశీర్వదిస్తాను అనే మాట రాయబడ్డది. అనగా దేవుడు మనల్ని ఆశీర్వదించాడు. ఆ సమస్త శ్రమల్ని ఆయన అనుభవించి మనల్ని ఆశీర్వదించి మనల్ని ఓదార్చారు అనేది మనం గ్రహించాలి. దీని తర్వాత మూడో వచనం నుంచి ఐదో వచనం వరకు మనం గమనిస్తే,
ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు, ఎట్లనగా అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని రాజమార్గము సరళము చేయుడి. ప్రతి లోయను ఎత్తు చేయవలెను, ప్రతి పర్వతమును ప్రతి కొండను అణచవలెను. వంకరవి చక్కగాను కరుకైనవి సమముగాను ఉండవలెను. యెహోవా మహిమ బయలుపరచబడును, ఒకడును తప్పకుండా సర్వశరీరులు దాని చూచెదరు. ఈలాగున జరుగునని యెహోవా సెలవిచ్చియున్నాడు.
మీరు కానీ మూడో వచనం నుంచి ఐదో వచనం వరకు మీరు చదివితే మీరు గమనించండి, ఇది ఈ మాటలు ఈ వచనాలు రాయబడింది బాప్తిజం ఇచ్చి యోహాన్ గారి గురించి రాయబడ్డాయి. నాలుగు సువార్తలలో కూడా స్పష్టంగా ఇవన్నిటి గురించి రాయబడ్డాయి. ఇక్కడ మనం గమనిస్తే ఎడారి గురించి, లోయల గురించి, అరణ్యం గురించి, కొండల గురించి, వంకరి మార్గాల గురించి, ఇవన్నిటి గురించి రాయబడి ఇవన్నీ మన జీవితాల్లో కూడా ఉన్నాయి కదా, లేవా? మన జీవితాల్లో ఇలాంటి సమస్యలు, ఇలాంటి శ్రమలు మన జీవితాల్లో ఉన్నప్పుడు మన జీవితాల్లో ఓదార్పు కావాలి. బ్రదర్, ఇవన్నీ అందరు చెప్తూనే ఉంటారు కదా బ్రదర్ అని మీరు అడగవచ్చు. మీరు ఈ వీడియోని చూడండి, సినాయి పర్వతం. తర్వాత ఈ వీడియోలో ఇదంతా సినాయి పర్వతం దగ్గర ఏ విధంగా దేవుడు మోషే గారితో మాట్లాడారు, మోషే గారికి ఏ విధంగా ఆజ్ఞలు ఇచ్చారు, అదంతా సినాయి పర్వతం. ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో బండ నుంచి నీళ్లు రావడము అనేది జరిగింది. అనగా వాక్యము అనేది ఇది సత్యమైన వాక్యం, ఇది నిరూపించబడ్డ వాక్యం, శాస్త్రవేత్తలు కూడా ఆశ్చర్యపోయే విధంగా నిరూపించే వాక్యం అనేది గమనించాలి. యెషయా ప్రవక్త గారు రాసిన ఇదంతా డెడ్ స్క్రోల్స్ అనే దాంట్లో ఉంటుంది. ఈ వీడియోని చూడండి, ఇదంతా వారికి దొరికాయి, ఇవన్నీ రాయబడ్డాయి, ఏ కాలంలో రాయబడ్డాయి, ఎంత పాతది అనేది కూడా నిరూపించబడ్డాయి అనేది గమనించాలి. కాబట్టి ఎవరైతే ఈ వాక్యం ఇలాంటిది, ఈ బైబిల్ ఇది కాదు, బైబిల్ అది కాదు అనేవారు అంటుంటేనే ఉంటారు. కానీ నమ్మేవారు మనం గ్రహించవలసింది సినాయి పర్వతాన్ని ఈ వీడియోని గమనించండి. ఈ బండలోంచి నీళ్లు రావడం, ఒక వ్యక్తి దేవుడు ఆజ్ఞ మేరకు ఆ బండతో మాట్లాడగా ఆ బండ నీళ్లు ఇవ్వడం అనేది ఎంత ఆశ్చర్యకరం. ఈ డెడ్ స్క్రోల్స్ని మీరు చూడండి, ఇవన్నీ ఆ కాలంలో రాయబడ్డది, యెషయా గారి కాలంలో ఉన్నవి. ఆ డెడ్ స్క్రోల్స్ యెషయా గ్రంథంలో ఇవి దొరకడము అనేది ఎంత ఆశ్చర్యకరమో అనేది గమనించాలి. కాబట్టి ఎడారి ఉన్న, అరణ్యమున్న, కొండలాంటి పరిస్థితులున్న మన జీవితాల్లో, లోయలాంటి పరిస్థితులున్న, వంకరి మార్గాలు మన జీవితాల్లో ఉన్న అవన్నింటి తొలగించి మనల్ని ఆదరించేది ఆ దేవుడే అనేది మనం గమనించాలి. బ్రదర్, ఓదార్పు ఓదార్పు అని అంటున్నారు, మరి నూతన నిబంధనలు ఎలా బ్రదర్? తీయండి నాతో పాటు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనం.
కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడునుగాక. దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తిగల వారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మును ఆదరించుచున్నాడు. క్రీస్తు యొక్క శ్రమలు మాయందేలాగు విస్తరించుచున్నవో అలాగే క్రీస్తు ద్వారా ఆదరణయు మాకు విస్తరించుచున్నది. మేము శ్రమ పొందినను మీ ఆదరణ కొరకును రక్షణ కొరకును పొందుదుము. మేము ఆదరణ పొందినను మీ ఆదరణ కొరకై పొందుదుము. ఈ ఆదరణ మేము కూడా పొందుచున్నట్టి ఆ శ్రమలను ఓపికతో సహించుటకు కార్యసాధకమై ఉన్నది. మీరు శ్రమలలో ఏలాగు పాలివారై ఉన్నారో అలాగే ఆదరణలోను పాలివారై ఉన్నారని ఎరుగుదుము గనుక మిమ్మును గూర్చిన మా నిరీక్షణ స్థిరమై ఉన్నది.
మనం కానీ కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనం నుంచి ఏడో వచనం వరకు గమనిస్తే, our comforter is Jesus Christ, the Holy Spirit God. పరిశుద్ధాత్మ దేవుడే మనకి ఆదరణకర్త అనేది మనం గ్రహించాలి. ఇక్కడ ఒక మాట, ప్రాముఖ్యమైన మాట ఇక్కడ రాయబడ్డది. ఈ వాక్యం ఎంత సత్యమైనదని నేను వీడియోస్ ఇందాక ఎందుకు చూపెట్టానంటే, ఒకసారి ఐదో వచనం చూడండి, యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఐదో వచనం.
యెహోవా మహిమ బయలుపరచబడును, ఒకడును తప్పకుండా సర్వశరీరులు దాని చూచెదరు. ఈలాగున జరుగునని యెహోవా సెలవిచ్చియున్నాడు.
మీరు ఇక్కడ గమనించి, బయలుపరచబడును, విల్ అని లేదు, మేబీ అనే మాట లేదు, తప్పనిసరిగా అది నెరవేర్చబడేది అనేది గమనించాలి. కాబట్టి ఈరోజు మీ జీవితాల్లో అరణ్యం లాంటి పరిస్థితి ఉన్నా, ఎడారి లాంటి పరిస్థితులున్నా, కొండ లాంటి పరిస్థితులున్నా, లోయ లాంటి పరిస్థితులున్నా, వంకర లాంటి మార్గ పరిస్థితులున్నా, మీరు నమ్మండి, ఆయన మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేసే దేవుడు. ఇలాంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఓదార్చి, మిమ్మల్ని ఆదరించి, మీ జీవితాల్లో మీకు తోడై ఉండే దేవుడు ఆయన సజీవుడై ఉన్నాడు. ఈ వాక్యం సత్యమైన వాక్యంగా మీ జీవితాల్లో నెరవేరే వాక్యము అనేది మీరు గ్రహించగలిగితే దేవుడు మీ జీవితాల్లో ఆ ఓదార్పు, ఆదరణ, ధైర్యాన్ని, బలావృద్ధిని దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న వారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నీ నా జీవితాల్లో మనం గ్రహించవలసి, మనకు ఓదార్పు కావాలి, మనకి ఆదరణ కావాలి. మన ఓదార్చేవారు మనుషులు. ఆ మనుషులు మన ఓదార్పు కలిగినప్పుడు మన జీవితాల్లో తాత్కాలికమైన సంతోషం కలుగుతుందేమో, కానీ దేవుడు ఓదారిస్తే, ఆయన మన తోడు నిలబడే దేవుడు. మన జీవితాల్లో సంబంధాల్ని తృణప్రాయంగా మనం వదులుకున్నామేమో, మన జీవితాల్లో ఆ పరిస్థితులు మనకు ఓదార్పు కావాలి, మన జీవితాల్లో శ్రమలలో ఓదార్పు కావాలి, మన జీవితాల్లో కష్టాలను శ్రమల్ని భరిస్తున్నప్పుడు మనకు ఓదార్పు కావాలి. ఇలాంటి ఓదార్పు ఆదరణ కలిగించే దేవుడు నీ దేవుడు సజీవుడుగా ఉన్నాడు. నీ పక్షాన నా పక్షాన ఆయన శ్రమలు అనుభవించాడు. నీ పక్షాన నా పక్షాన రక్తాన్ని త్యాగం చేసి రుణాన్ని చెల్లించాడు. నీ పక్షాన నా పక్షాన ఆయన ప్రాణాన్ని త్యాగం చేసి మన పాపకి విముక్తి మన జీవితాల్లో కలిగించారు అనేది గ్రహించాలి. ఈరోజు అదే దేవుడు నీ జీవితాల్లో ఎడారి లాంటి పరిస్థితులు ఉన్నాయి, నీ జీవితాల్లో వంకర లాంటి మార్గాలు ఉన్నాయో, నీ జీవితాల్లో అరణ్యం లాంటి పరిస్థితులు ఉన్నాయో, నీ జీవితంలో కొండ లాంటి శ్రమలు ఉన్నాయా, నీ జీవితంలో లోయ లాంటి బాధలు ఉన్నాయేమో, నువ్వు కానీ ఆ వ్యసనాలలో లోయలో లాంటి పరిస్థితుల్లో మునిగిపోయావేమో. కానీ ఆ దేవుడు ఈరోజు అంటున్న మాట, నేను నిన్ను ఓదార్చే దేవుణ్ణి, నేను నిన్ను ప్రేమగా చూసుకునే దేవుణ్ణి. ఆ దేవుడు ఈరోజు సజీవుడుగా ఉన్నాడు. ఆయన తప్పనిసరిగా నీ జీవితాల్లో గొప్ప కార్యాలు బయలుపరిచే దేవుడు. జరుగుతుందేమో, ఏమో అయిపోతుందో, it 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 didn't mention will didn't mention will or maybe he will come అనే మాట రాయబడి, ఆయన వచ్చే దేవుడు, ఆయన నెరవేర్చే దేవుడు, మాటపై నిలబడే దేవుడు. ఈరోజు ఆ దేవుడు చలమా, అక్కయ్య, అంకుల్, ఆంటీ, నీ జీవితంలో నువ్వు కారుస్తున్న ప్రతి కన్నీటికి, నువ్వు తీసుకున్న తొందరపాటు నిర్ణయాలకి, నువ్వు భరిస్తున్న శ్రమలకి, నువ్వు అనుభవిస్తున్న కష్టాలకి నీ జీవితంలో నీ తోడు ఉండి నీ జీవితంలో ఆయన నిన్ను ఓదార్చే దేవుడు. నీ జీవితంలో ఏ కష్టాలు, ఏ శ్రమలున్నా, ఏ అరణ్యం లాంటి పరిస్థితులున్నా అవన్నిటినీ దేవుడు తొలగించి బాప్తిజం ఇచ్చి యోహాను గారు ఏ విధంగా ఆ మార్గాన్ని సరళము చేసి యేసు ప్రభువారు సువార్త ప్రకటించే విధంగా ముందుగానే పాప క్షమాపణ అనేది ప్రకటించారు. ఈరోజు అదే దేవుడు నీ కొరకు నా కొరకు కూడా ఆ పరలోకం అనే మార్గాన్ని ఏర్పాటు చేశారు. ఆ విధంగా నీ జీవితాల్లో కూడా ఆ శ్రమలు, వంకరి మార్గాలు, లోయ లాంటి పరిస్థితులు, కొండలాంటి శ్రమలు, లేకపోతే అరణ్యం ఎడారి లాంటి సంబంధాలు, ప్రేమలు, వైవాహిక బంధాలు, దేవుడు ఈరోజు అవన్నీ అలాంటి బంధాలుంటే అలాంటి అరణ్యము, ఎడారులు, లోయలు, కొండలు, వంకర లాంటి మార్గాలను దేవుడు తొలగించి నీ కుటుంబాన్ని, నీ వైవాహిక జీవితాన్ని, నీ వ్యక్తిగత జీవితాన్ని, విశ్వాస జీవితాన్ని, నీ కెరియర్స్ని నీ జీవితంలో ఓదార్పు కలిగి నీ జీవితంలో ఆశీర్వదింపబడాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరించగలిగితే, మీరు ఈ వీడియో చూస్తే తెలిసిపోతుంది ఇది సత్యమైనది. సినాయి కొండ, బండలోంచి నీళ్లు రావడం, యెషయా గ్రంథము అనేది ఇవన్నీ మీరు గమనిస్తే ఇవన్నీ సత్యమైనది. ఇది మీరు నమ్మండి, దేవుణ్ణి మీరు నమ్ముకొని జీవించండి. ఏవేవైతే సత్యమైన నిరూపింపబడ్డాయో ఈ వాక్యం నీ జీవితాల్లో వర్ధిల్లునుగాక. నీ జీవితాన్ని దేవుడు ఒక సత్యమైన జీవితంగా అనేకులకి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను తీర్చిదిద్దునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజు ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చే యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరు మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. మహోన్నతుడా, జీవగలిగిన మా దేవ, జీవాధిపతి, ఈ వాక్యం పరిశుద్ధాత్మ దేవ మీ ఆత్మ ద్వారా నడిపింపబడిందని మేము నమ్ముచున్నాం. దేవా, సహాయపడండి, బలపరచండి. రక్షణ తీర్మానం తీసుకున్న వారిని ఇంకా బహుగా బలపరిచి నడిపించి దీవించుమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.